హరిహరనాథుడు. సగం విష్ణువు సగం శివుడు మిశ్రమం చేయబడగా తయారైన శంకరదేవుడే హరిహరనాథుడు. ఈ కొత్త దేవుడే మహాకవి తిక్కన్న కలలోకి వచ్చి మిగిలిపోయిన తెలుగు భారతాన్ని పూర్తి చేయమని చెప్పాడట. అయితే ఈ కట్టుకథకి, ఈ పుక్కిట పురాణానికి వెనక చాలా బలమైన కారణాలున్నాయి. శివాలయంలో మోగే గంటను విన్న వైష్ణవుడు సరాసరి రౌరవాది నరకానికి వెళ్తాడని వైష్ణవ మతస్థులు శాపనార్థాలు పెట్టారు. ఇదే శాపనార్థాలను శైవ భక్తులు విష్ణు భక్తులకు వ్యతిరేకంగా పెట్టారు. గద్దనెక్కు విష్ణువు అని శైవులు అనగా ఎద్దునెక్కు శివుడు అని వైష్ణవులు గేలి చేశారు. మా శివుడు గొప్పవాడని శైవులు అనగా మా విష్ణువు గొప్పవాడని వైష్ణవులు అన్నారు. మీ శివుడు బూడిద పూసుకుని వల్లకాటిలో నివాసం ఉంటాడని వైష్ణవులు అనగా మీ విష్ణువు వేలాది రంకుముండలతో రాసక్రీడలాడే పచ్చి వ్యభిచారి అని శైవులు తిట్టారు. ఈ తిట్లతోనే ముగియక కొట్లాట దాకా వెళ్ళి ఒకరి పీకలు మరొకరు కోసుకొని ఒకరి దేవుడి విగ్రహాన్ని మరొకరు బద్దలు కొట్టి మొత్తం శైవ వైష్ణవ దేవతా విగ్రహాలన్నీ ఈ ఉభయుల చేతుల ద్వారా ముక్కల ముక్కల కింద కొట్టబడ్డాయి. ఈ విధంగా ఈ ఉభయ మతస్థుల మధ్య రగిలిన భయంకర మతద్వేషం చల్లార్చడానికి ఈ ఇద్దరు దేవుళ్ళని ఒకే దేవుడిగా సృష్టించి శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివయే అనే కొత్త సూత్రం ద్వారా ప్రచారం చేశారు. ఈ విధంగా శైవ వైష్ణవ మత శాఖల మధ్య ఐకమత్యాన్ని సాధించడానికి ఈ శంకరదేవుడు ఒక సాధనంగా వినియోగింపబడ్డాడు. అంచేత సంకరజాతి జొన్నల హిందూ మతం అనేకనేక మతరీతుల మిశ్రమం. ఈ మతం ఎంతటి విశాలమైనదంటే అవసరం వస్తే నాగజాతికి చెందిన నాగుపాములనే కాదు, నవాబుల్ని కూడా కొండ చిలువల అమాంతం మింగివేసి అలాగే జీర్ణించుకోగలదు. ఆ విధంగా మింగివేసిన ముసల్మానుల్ని ముసలిమానులుగాను చేయగలదు. అసలు వైదిక మత భద్రశత్రువైన బుద్ధుణ్ణే దశావతారాల జాబితాల్లోకి ఎక్కించగా చిన్నా చితకా లాంటి పనులు ఒక లెక్క జమ.